అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అమృత్ థియేటర్లో కాంతారా మూవీ కలెక్షన్లు దుమ్ము రేపుతున్నాయి. వీకెండ్ శని ఆదివారాలు కావడంతో, మరోపక్క దసరా పండుగకు సెలవులు కావడంతో ఈ సినిమాకి కలెక్షన్లు దుమ్ము రేపుతున్నాయని అమృత్ థియేటర్ నిర్వాహకులు మీడియాకు తెలియజేశారు. ఈ సినిమా చూడడానికి సాయంత్రం 5:30 గంటల నుంచే థియేటర్ వద్ద ప్రేక్షకులు క్యూ లైన్లో నిలబడ్డారు. టికెట్ల కోసం ఎగబడుతున్నారు. ఈ సినిమా ఎలా ఉందో ప్రేక్షకులను అడిగి తెలుసుకోగా, సూపర్ డూపర్ హిట్గా ఈ మూవీ నడుస్తుందని వారి సందర్భంగా తెలియజేశారు. సినిమా థియేటర్ వద్ద జనాలతో కిటకిటలాడింది. Thank you, నమస్తే.